మహబూబ్ నగర్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా స్థానిక సంస్థల ఎన్నికల ప్రచారం హోరెత్తుతోంది. ఈ సందర్భంలో మహబూబ్ నగర్ జిల్లా భూత్పూర్ మండలం కొత్త మొల్గర గ్రామం నుండి కాంగ్రెస్ పార్టీ బలపరిచినటువంటి అభ్యర్థి వెంకటేష్ బలీలో ఉన్నారు. అతను అడిగి ప్రచారం ఎలా సాగుతుందన్న వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వెంకటేష్ గారు, చెప్పండి, ప్రచారం ఎలా సాగుతుంది?
సక్సెస్ఫుల్ జరుగుతుంది సార్. మంచి మెజార్టీతో పబ్లిక్ అంతా నాకు గ్రామస్తులందరూ సపోర్ట్ ఉంది. కాంగ్రెస్ పార్టీ ఈ ఎమ్మెల్యే గారు నాకు టికెట్ ఇచ్చినందుకు నేను ఆ సార్కి ధన్యవాదాలు చెప్తున్నా. మండల పార్టీ అధ్యక్షుడు శ్రీనివాస్ రెడ్డి గారు కూడా మాకు ఎంతో సపోర్ట్ చేసి టికెట్ కు అవకాశం ఇచ్చి మా ఊళ్ళో 6-7 మంది బరిలో ఉండ్రి, వాళ్ళందరినీ కాదని నాకు టికెట్ ఇప్పించి గ్రామస్తులందరికీ మరొకసారి కృతజ్ఞతలు చెప్పుకుంటూ వారికి ధన్యవాదాలు చెప్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన గ్రామస్తులందరికీ మరీ మరీ వాళ్ళకు నమస్కారం చేస్తూ గ్రామం నాకు ఎలాంటి అవకాశం ఇచ్చి సర్పంచ్ చేస్తే వాళ్ళకు రుణపడి ఉంటా. ఎల్లప్పుడూ వాళ్ళకి ఎలవేళలా పని చేసుకుంటూ ఇంతకు ముందు కూడా గ్రామంలో అనేక సార్లు నేను పార్టీ ఇలా అధికారంలో లేకున్నా 10 ఏళ్ళు అధికారంలో పార్టీ లేకపోయినా మేము ఊళ్ళో అందుబాటులో ఉండి వాళ్ళకు ఆర్థిక సహాయాలు చేస్తూ అనేక మందికి ఇళ్ళకు కానీ ఏ దానికైనా అవకాశం వస్తే పనులు చేసాం. ఆ ఊరికి 2 బోర్లు రేపించిన నేను ఇంతవరకు కూడా. మరి ఇప్పుడు కూడా నాకు అవకాశం ఇస్తే గ్రామాన్ని అభివృద్ధి చేసి ముందు అంజలో వస్తా. నాకు రాష్ట్రపతి అవార్డు తేవాలని ఊరికి కంకణం కట్టుకున్న రాష్ట్రపతి మా ఊరికి రావాలి. అందుకోసం ఈ గ్రామస్తులందరూ నాకు సహకరించి ఓటేయాలి. అనేక రకాల ఏ సమస్య ఉన్నా అర్ధరాత్రి అంబులెన్స్ లాగా నేను పనిచేస్తానని గ్రామస్తులకు చెప్తాను.
ఇక కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు 2 సంవత్సరాల కాలం కావస్తా ఉంది. 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ప్రజల్లోకి ఇప్పటికే వెళ్ళినటువంటి పరిస్థితి ఉంది. ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఉచిత ఆర్టీసీ బస్సు సౌకర్యం కావచ్చు, గృహలక్ష్మి కావచ్చు, ఇలాంటి ఇవన్నీ ప్రజలకు ఎలా తీసుకెళ్తున్నారు మీరు?
ఆల్రెడీ మా ఊరు అనే ఆల్రెడీ మా గవర్నమెంట్ వచ్చిన తర్వాత 26 ఇండ్లు ఇచ్చినాం ఫస్ట్ విడతల. ఎవరైతే నిరుపేదలు ఎవరైతే ఉన్నారో, పూర్తి ఇల్లు లేని వాళ్ళకి ఎవరైతే ఉన్నారో వాళ్ళు కిరాయి కానీ ఎక్కడ ఉన్న వాళ్ళకు 26 ఇండ్లు ఇచ్చినాం. ఎమ్మెల్యే గారు మాకు గ్రామానికి సెకండ్ విడత, ఫస్ట్ విడత నాకు దగ్గర 150 ఇండ్లు ఇస్తానని హామీ ఇచ్చిండు. ఇప్పుడు ఫస్ట్ మాత్రం ఇప్పుడు 26 ఇండ్లు ఇచ్చిన 26 ఇండ్లు పూర్తి సక్సెస్ఫుల్ లో ఉన్నాయి. 26 ఇండ్లు స్లాబ్ లెవెల్ కూడా అయినాయి. సెకండ్ బిల్ కూడా పడ్డాయి అందరికి. ఇంకోటి గ్రామస్తుల రుణమాఫీ కూడా మా ఊళ్ళో అధిక మెజార్టీతో రుణమాఫీ అయింది. ఇంకా ఏదైతే కరెంటు గృహజ్యోతి ఉందో అది కూడా మా ఊరికి వచ్చింది. అది పాంప్లెట్ ఉంది, మా ఊరికి ఏమొచ్చింది అనేది ఆ పాంప్లెట్ నా చేతిలో లేదు. అదే రేషన్ కార్డులు కూడా 150 వచ్చినాయి. చేనేత పింఛన్ లబ్ధిదారులకు 263 వచ్చినాయి. ఏ విధమైన గ్రామస్తులకి 6 గ్యారంటీలలో సక్సెస్ఫుల్ మా ఊరు ఉంది. ఎందుకంటే ఆడ పైన మా ఎమ్మెల్యే గారు ఉన్నాడు కాబట్టి మా మండల పార్టీ అధ్యక్షుడు మా ఊరి మీద ప్రత్యేక దృష్టి పెట్టి ఎవరైతే వర్క్ తెచ్చుకోగలుగుతారో వాళ్ళే లీడర్. ఇప్పుడు ఎవరైతే కాదు, ఎవరైనా పని చేసి పైనుంచి తెచ్చుకుంటే ఏ పనైనా ఇవ్వడానికి వాళ్ళు రెడీగా ఉన్నారు.
ఇక ప్రస్తుతం కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా మీరు బరిలో ఉన్నారు. అగర్ సర్పంచ్ గా గెలిచిన తర్వాత గ్రామానికి ఇచ్చేటటువంటి హామీలు ఏంటి మీరు?
మా గ్రామానికి ముందుగా ఉన్నది ఒక మోరి సమస్యలు ఉన్నాయి. పెద్దగా ప్రధానంగా పైనుంచి వచ్చే కాలువ వాటర్ అయితే ఏది ఉందో అది ప్రధాన సమస్య. అది ఎమ్మెల్యే గారి దృష్టికి వెళ్తే ఎమ్మెల్యే ఏమన్నా అంటే ఖచ్చితంగా హామీ ఇవ్వండి, నేను ఖచ్చితంగా పని చేసి పెడతా, దాని మీద స్లాబ్ వేస్తా. ఇంకోటి ఏంటంటే కొద్దిగా వాటర్ పాత లైన్ ఉంది, ఆ వాటర్ లైన్ కూడా కొత్తది వేయాలి. మంజూరా లైన్, ఆ మంజూరా లైన్ కూడా చేపిస్తాం. బావులు రెండు బావులు ఉన్నాయి, ఆ రెండు బావులు కూడా ఖచ్చితంగా పొడిపిస్తాం. ఇంకా కూడా ఏదన్నా సమస్య ఉంటే కూడా ఖచ్చితంగా చేస్తాం.
దేవరకద్ర శాసనసభ్యులు జి మధుసూదన్ రెడ్డి సహకారంతో తనను సర్పంచ్ గా గెలిపించినట్టయితే కొత్త మొల్గర గ్రామాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేస్తానంటున్నారు. ఇక్కడ నుంచి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా బరిలో నిలిచినటువంటి వెంకటేష్. కెమెరా పర్సన్ అడిగే ప్రవీణ్ కుమార్ తో జీవి గౌడ్, G news today, Mahabub Nagar.